హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఐలాండ్స్ని దగ్గరుండి చూసారా? సో ఈరోజు మీకైతే ఐలాండ్స్ని చూపిస్తాను చూడండి. నేను మీ భైరవపాలెం కుర్రాన్ని. ఫ్రెండ్స్, మా ఊర్లో చాలా ఐలాండ్స్ అయితే ఉంటాయన్నమాట. సో వాటిలో ఒక ఐలాండ్కి అయితే ఈరోజు మేము వెళ్ళబోతున్నాం. నేనే కాదు, నాతో పాటు హైదరాబాదు నుండి వచ్చి కొంతమంది అన్నయ్యలను అయితే వాళ్ళు తీసుకెళ్తున్నాం అనమాట. సో ఈ ఐలాండ్లో మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాం అనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా పెడతాను. సో ఈ ఐలాండ్ కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది, అది కూడా మీకు వీడియోలో పెడతాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా భైరవపాలెం గ్రామం నుండి అయితే తెప్ప మీద అయితే బయలుదేరిపోయాం. మాకు వెళ్ళేదారిలో మాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ మాంగ్రూవ్ ఫారెస్ట్ చాలా పెద్దది. ఎంత పెద్దదంటే మన భారతదేశంలోనే రెండవ అతిపెద్ద మాంగ్రూవ్ ఫారెస్ట్ ఏదైనా ఉందంటే అది ఇదే అనమాట. దీన్ని Coringa మడ ఫారెస్ట్ అని పిలుస్తారు. ఫ్రెండ్స్, మేము ఐలాండ్లోకి అయితే వచ్చాం అనమాట. మరి ఐలాండ్లోకి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఫుడ్ కూడా అన్నీ మనమే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మనకు కావాల్సిన వంట సామాన్లన్నీ కూడా మేమే తెచ్చుకున్నాం. ఇప్పుడైతే ఈ ఐలాండ్లో మేము మనకు కావాల్సిన వంట అంతా వండేసుకుని ఇక్కడే తినేసి ఇక్కడే మన పక్కనే ఉన్న బీచ్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసి మనం సాయంత్రం ఇంటికైతే బయలుదేరిపోతాం అనమాట. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తెప్ప కడుతున్నాం అనమాట. అంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన అన్ని వాళ్ళందరూ కూడా ఐలాండ్లోకి అయితే వెళ్ళిపోయారు. గాలి చాలా ఎక్కువ ఉంది, అందుకే మేము ఇప్పుడు తెప్ప కడుతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ అన్నయ్య దగ్గరికి అయితే వచ్చాం. ఈ అన్నయ్యలు ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి అరేంజ్ అయితే చేసుకుంటారు అనమాట. సో వాళ్ళకి కూడా ఇప్పుడు మేమైతే హెల్ప్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ చాలా రకాల వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఎన్ని రకాల వంటకాలు మేము ప్రిపేర్ చేస్తున్నాం ఈ వీడియోలు చూపిస్తాను చూడండి. ఒకవైపు నుంచి చేపల పులుసుతో కలకలాడుతుంటే మరోవైపు రొయ్యల పులుసుతో మిలమిలలాడిపోతుంది అనమాట. ఇంకా ఈ పులుసులే కాకుండా ఫ్రైలు కూడా చేస్తున్నాం. చికెన్ ఫ్రై, చేప ఫ్రై, రొయ్యల ఫ్రై కూడా ఇక్కడైతే మేము చేస్తున్నాం అనమాట.
वो रिवर का मिलेगा और सी का मिलेगा, वो अलग टेस्ट है।
ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో ఉండే బీచ్ అనమాట. చూసారా, ఇక్కడ సాధారణంగా ఎవరు రారు, ఎందుకంటే ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా బోట్ జర్నీ అయితే చేయాలి. సో ఈ అన్న వాళ్ళని అయితే మేము మ్యాక్సిమం తీసుకొస్తాం. వాళ్ళైతే అక్కడ వంట అయితే చేసుకుంటున్నారు. వంట పూర్తి అయిపోయిన తర్వాత భోజనం చేసి మన బీచ్లో కాసేపు జలకాలాట ఆడుకోవడమే, ఓకేనా? ఎందుకంటే ఈ అన్నకి ఇలాంటి ప్లేస్కి వస్తే చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజైతే మన అన్నయ్య వాళ్ళతోటి ఒక అక్క అయితే వచ్చింది. సో వాళ్ళతో కూడా మేము ఫుల్గా మన ఊర్లో ఉండే లొకేషన్ అన్ని కూడా కవర్ చేసి వాళ్ళకి ఇక్కడ ఉన్న సముద్రంలో ఉండే కొన్ని కొన్ని రకాల మొక్కలు మరియు సముద్ర శంఖాలు, కొన్ని కొన్ని చేపలు అయితే చూపిస్తాను అనమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మన గోదావరిలో ఉన్న మినీ మాల్దీవ్స్ అనమాట. లొకేషన్ అయితే బుర్ర పాడుకుంటుంది, చాలా అందంగా ఉంటాయి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట ప్లేస్లు అయితే చూడడానికి. మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇట్లాంటి లొకేషన్ మనం చూసినప్పుడు. చూసారా ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆ ఏరియా ఉంది చూసారా, అది గోదావరి సముద్రంలో కలిసే చోటు అనమాట. నాసిక్లో పుట్టినటువంటి గోదావరి మా ఊరు సముద్రంలో కలుస్తుంది కదా, సో అదే ఆ ప్లేస్. సో అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? రండి వెళ్దాం. ఫ్రెండ్స్, మా ఊరు బీచ్ ఉండే స్పెషల్ ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు మ్యాక్సిమం అన్ని బీచ్లకి వెళ్ళి ఉంటారు. మీరు అన్ని బీచ్లకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక సైడే వాటర్ ఉంటుంది అనమాట. కానీ మా ఊరు బీచ్లో అది కాదు, ఒకవైపు కెరటాలు అయితే ఎక్కువ వస్తుంటాయి, మరోవైపు కెరటాలు రావన్నమాట. అంటే ఇది గోదావరి, అది సముద్రం అనమాట. సో మనం ఎవరికైనా సరే ఈత రాకపోతే ఇటు సైడ్ అయితే మనం స్నానం చేయొచ్చు. కెరటాలు కూడా కొంచెం తక్కువ అయితే వస్తాయి అనమాట ఇటు సైడ్ అయితే. అటు సైడ్ అయితే కెరటాలు అయితే బాగా ఎక్కువ వస్తుంటాయి. సో అందువల్ల ఏంటంటే కెరటాలు భయం ఉన్నప్పుడు మనం కొంతమంది అయితే ఎంజాయ్ చేయరు. సో అందువల్ల ఏంటంటే ఇలాంటి ప్లేసెస్ మనకు బాగా యూజ్ అవుతాయి. సో మా ఊర్లో ఉండే స్పెషల్ ఇదే అనమాట. ఒక పక్కన గోదావరి, ఒక పక్కన సముద్రం. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ అన్నీ అయితే సముద్రంలో అయితే మనం అంటే బీచ్లో ఉండే శంఖాలను అయితే కలెక్ట్ చేస్తున్నాను అనమాట. చూసారా, అంటే కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇటువంటి కలెక్ట్ చేయడం. సో ఈ బ్రదర్ అయితే నాకు బాగా నచ్చాడు, ఎందుకంటే ఈ శంఖాలు కూడా బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. అబ్జర్వ్ చేసి వీటిని అన్ని కూడా కలెక్ట్ చేస్తున్నాడు. అంటే చాలాసేపటి నుండి అయితే ఏదైతే కలెక్ట్ చేస్తున్నాడో. సో ఇవన్నీ కూడా మనకి కొంచెం అయితే హెల్ప్ చేద్దాం, ఓకేనా? సో రండి వెళ్దాం. నాకైతే సముద్రంలో ఒక వింత వస్తువు అయితే కనిపించింది అనమాట. ఇది చూసారా, ఇది చూడడానికి మనకి సేమ్ మనకి జింక కొమ్ములు అయితే ఉన్నాయన్నమాట. ఇది చెట్టు యొక్క వేరు, చూసారా ఎలా ఉందో. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ వస్తువు అనేది. ఫ్రెండ్స్, మా ఊర్లో ఉండే దేవుడు అనమాట. అంటే ఇదంతా కూడా మా ఊరి పరిసర ప్రాంతాలకు అయితే వస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ జెండా అయితే ఉంటుంది. మా ఊరి కాలభైరవ స్వామికి అయితే నిదర్శనం అనమాట ఈ జెండా అనేది. చూసారా, మేము ఎప్పుడు వచ్చినా సరే దండం పెట్టుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మేము.
ఫ్రెండ్స్ ఇదే అనమాట కరెక్ట్గా గోదావరి సముద్రంలో కలిసే చోటు ఏదైనా ఉందంటే సో అది ఇదే. చూసారా, ఇదంతా గోదావరి, ఇదంతా కూడా మనకి గోదావరిలోకి అయితే వస్తుంది. సో అదైతే సముద్రం అనమాట. సో ఇక్కడే గోదావరి సముద్రంలో కలుస్తుంది. చూసారా ఈ అద్భుతం, ఎక్కడో నాసిక్లో పుట్టినటువంటి గోదావరి మా ఊరు సముద్రంలో కలిసిందంటే ఎంత అదృష్టం అని చెప్పుకోవచ్చు, నిజం కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే జెల్లీ ఫిష్ అయితే కనిపిస్తుంది బ్రో, జెల్లీ ఫిష్ ఇది. ఫ్రెండ్స్ ఇది చాలా పెద్ద అనమాట జెల్లీ ఫిష్. సో మన బీచ్లో అయితే కొట్టుకుంటూ వస్తుంది, చూసారా, చాలా పెద్దది. ఇదైనా
పర్లేదు,
పర్లేదు తాగండి, నేను తాగి. ఇది స్నానం చేసినప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోండి.
ఎందుకు
ఇవి కెరటాలు పెద్దవి అనమాట. ఇవి కొంచెం రిప్ కరెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
లాగేసుకుంటే
లాగేసుకోవడం అంటే దీనికన్నా మనకి అటు సైడ్ వచ్చి కంటి రెప్ప కను పాపలాగా ఉంటారేమో కడదాకా, చందమామ సిరి వెన్నెల కాగా వందేళ్ళైన విడిపోగా, ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి వానలాగా, ఆ వాన వాలు ఏ వైపుకో తేల్చేది కాలమేగా.
చేసి బ్రో.
కానీ వీడికి ఎన్ని చెప్పింది తెలుసా, ఒరే ట్రెండింగ్ ఉండాలిరా, మా బోర్డు మీద ఒకసారి వెళ్ళరా.
ఓ ప్రియ ప్రియ నా ప్రియ.
అది ఇచ్చేలాగా శాంపుల్ కాదు, మైక్ టెస్టింగ్ అంటారు దాన్ని.
Just mic testing 1 2 3. Anushka Kajal.
Saddam తీసేయమని, సద్దాం తీసేసి
గురు అది మాడిపోతున్నాయి చూడండి అక్కడ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే భోజనాలు అయిపోయాయి అనమాట. సో అందరూ కూడా భోజనం అయితే తినేయడానికి రెడీ అయిపోయారు. కానీ మేము వండుకున్న వంటలు నిజంగా నాకు చాలా ఆనందం వేసింది అనమాట. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు దాదాపు 6 రకాల కూరలు అయితే మేము వండుకున్నాం. నిజంగా ఈ అన్ని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వంటలు కూడా చాలా బాగున్నాయి అన్నారు.
వేసినప్పుడు చెప్పాలి నువ్వు. లేదురా ఫైర్ అక్కడ కనబడుతుంది.
We can drink. I will serve the fish.
Happy
Otherwise, no.
not money there, just family.
Richer.
Friends, అందరూ భోజనం చేసిన తర్వాత ఎవరి పనులు అయితే వాళ్ళు చూసుకున్నారో, అందరూ అయితే బీచ్లో స్నానం చేయడానికి వెళ్తే నేను మాత్రం గాలం తీసుకుని సముద్రంలో గాలం అయితే కాస్తున్నాను. కానీ ఒక్క చేప కూడా పడలేదు. ఎందుకంటే చాలాసేపు నుంచి అయితే గాలం అయితే కాస్తున్నాను కానీ ఒక్క చేప కూడా పడలేదు. కానీ ఇంకా నేను వెయిట్ చేస్తాను ఏదైనా చేప పడుతుందా అని. ఫ్రెండ్స్, అందరూ భోజనం చేసిన తర్వాత ఎవరి పనిలో అయితే వాళ్ళు మునిగిపోయారు. ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ అయితే బీచ్లోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేస్తున్నారు. కానీ నేనైతే ఏం చేస్తున్నాను చూసారా ఫ్రెండ్స్, ఎందుకంటే సముద్రం నేను ఎప్పుడు చూసేదే. సో అందువల్ల నేను ఈసారి కొత్తగా ట్రై చేశాను. అదేంటంటే ఇక్కడ చిన్న చిన్న గుంటలు ఉన్నాయి చూసారా. సో ఆ గుంటలో వాటర్ అయితే ఉంది. సో దాంట్లో అయితే నేను సరదాగా ఈత కొట్టాను. ఫ్రెండ్స్, ఇలా ఎందుకు చేశానంటే మనకి ఈ గుంటలు అనేవి సముద్రంలో పాటు అంటే సముద్రంలో నీరు లోనకి లాగినప్పుడు మాత్రమే గుంటలు అనేవి మనకు కనిపిస్తాయి అనమాట.
ఇక్కడే ఇక్కడే ఇక్కడే. ఎలా దోకుంటుందో చూపి. తై తై పైకి తై పైకి తై నువ్వు. వదిలే, అది ఎలా దోకుంటుందో చూపి. వదిలే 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 గురు వదిలే. అది దోపడి చూపింది. ఎదురు దోకుంది.
ఫ్రెండ్స్, ఈసారి మనకి చివరిగా ఒక సాడ్ న్యూస్ అయితే ఎదురైంది. అదేంటంటే మేమందరం బీచ్లో స్నానం చేస్తున్నాం అనమాట. మేము బోట్ని పట్టించుకోలేదు. కానీ ఇటువైపున బోట్ చూసారా, ఒడ్డుకైతే కొట్టుకుని వస్తుంది. అంటే వాటర్ నీటిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఈ బోట్ మళ్ళీ వాటర్లోకి వెళ్ళాలంటే మళ్ళీ మనకి సముద్రం నుండి అయితే పోర్ట్ అయితే రావాలి. ఆ పోర్ట్ రావడానికి దాదాపు మనకి సాయంత్రం 7-8 అయిపోద్ది. అంటే మేము ఇంటికి రావడానికి 10 గంటలు, నైట్ 10 అయిపోద్ది అనమాట. సో ఇది చాలా కష్టమైన పని. ఫ్రెండ్స్, బోటు దరివైపుకి రావడం వల్ల మేము చాలా కష్టపడ్డాం. అందువల్ల వీడియో తీయడానికి అయితే అవ్వదు.
తోయండి తోయండి తోయండి.
ఫ్రెండ్స్, దాదాపు 2 గంటల తర్వాత అయితే బోట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో మేము ఇంటికి రావడానికి కూడా చాలా టైం అయితే పట్టిస్తుంది. సో అందువల్ల వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. ఓకేనా? మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.